హాయ్ అండి, welcome back. ఈరోజైతే ఇంకొక రెసిపీతో మేము ముందుకు వచ్చాను. సంక్రాంతి మనకి స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఈ సంక్రాంతికి ఈ విధంగా హెల్దీ పిండి వంటలు అయితే చేసుకోండి. ఈరోజు హెల్దీగా గోధుమ పిండితోని బెల్లం గవ్వలు ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఎప్పుడు ఈ బెల్లం గవ్వలు మైదా పిండితో కాకుండా ఈ విధంగా గోధుమ పిండితో కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలాగొచ్చిందని నాకు ప్లీజ్ చెప్పండి. ఇప్పుడైతే వీడియో చూద్దామండి. ఈ గవ్వల కోసం ఇక్కడ నేను త్రీ కప్స్ వరకు గోధుమ పిండి అయితే ఒక బౌల్లో వేసుకోవాలి. ఇక్కడ ఇదే ప్లేస్లోని గోధుమ పిండి ప్లేస్లోని మీరు మైదా పిండి అన్ని తీసుకోవచ్చు. కాకపోతే నేను ఇక్కడ హెల్తీగా చేస్తున్నాను కాబట్టి గోధుమ పిండి తీసుకున్నాను. ఇందులోనే one and half tablespoon వరకు బటర్ని వేసుకోవాలి. మీ దగ్గర బటర్ లేకపోతే మీరు నెయ్యి అయినా సేమ్ క్వాంటిటీలో తీసుకోవచ్చు, లేకపోతే గోరువెచ్చగా చేసి ఆయిల్ అయినా సేమ్ క్వాంటిటీలో తీసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పిండి ఈ బటర్ మొత్తం బాగా కలుపుకొని చూడండి, హోల్డ్ చేస్తే ఈ షేప్లో రావాలన్నమాట. ఈ షేప్లో వస్తే పిండి బాగా కలిసినట్టు అనమాట. కలిపిన తర్వాత ఇందులో ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ కొంచెం కొంచెంగా పోసి డో అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను వంట సోడా అనేది వేయడం మర్చిపోయానండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ బేకింగ్ సోడాని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని పిండి చూసుకుంటూ మరీ సాఫ్ట్గా కాకుండా మరీ హార్డ్గా కాకుండా ఈ విధంగా నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా స్టిఫ్ డోని ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి ఒక పది నిమిషాల వరకు రెస్ట్ చేయాలి. మరీ ఎక్కువగా ఇవి పిండి అయితే నానబెట్టొద్దండి, ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే చాలన్నమాట. పది నిమిషాల తర్వాత చూడండి, ఈ విధంగా పెద్ద సైజు లెమన్ సైజ్ అంతా ముద్ద తీసుకొని ఒక రోలర్ మీద ఈ విధంగా రోల్ చేసుకోండి. చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే అన్నీ కూడా సేమ్ సైజులో మనకి గవ్వలు అనేది బాగా వస్తాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా కట్ చేసుకొని ఇవన్నీ కూడా స్మాల్ బాల్స్ లాగా ఒత్తుకోవాలి. ఒత్తుకొని ఈ విధంగా నా దగ్గర మే గవ్వలు మేకర్ చెక్క ఉంటే ఈ చెక్క తీసుకొని ఒక పావు టీ స్పూన్ ఆయిల్ని దీన్ని అప్లై చేసుకున్నాను. చేసుకొని ఈ బాల్స్ అన్నీ కూడా గవ్వల్లాగా ఒత్తుకోవాలి. మీ దగ్గర ఇలాంటి చెక్క లేకపోతే మీరు ఏదైనా గరిటె ఉంటుంది కదా, అంటే డీప్ ఫ్రై చేసే గరిటె, దాని మీదైనా ఈ విధంగా గవ్వలు అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా అన్ని గవ్వలు చేసుకొని ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా వేడి చేసి ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు ఇందులోని ఒక్కొక్కటి అనుకుంటూ గవ్వలన్నీ కూడా వేసుకొని ఇంకొక సైడ్ కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇవి ఫ్రై అవ్వడానికి సిక్స్ టు ఎయిట్ మినిట్స్ వరకు పడుతుందండి. మెల్లమెల్లగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్లేమ్ అనేది ఎక్కువ పెట్టొద్దు, పెడితే తొందరగా మాడిపోద్ది. చూడండి, ఇప్పుడైతే అయిపోయింది కదా. చూడండి, ఇవి ఎంత క్రిస్పీగా గవ్వలు అయితే రెడీ అయిపోయింది కదా. ఈ విధంగా క్రిస్పీ అయితే బాగా తయారవుతుంది గవ్వలు. ఇప్పుడు సిరప్ కోసం, బెల్లం సిరప్ కోసం ఇక్కడ నేను ఒక కప్పు వరకు బెల్లం తురుముని వేసుకున్నాను. అదే కప్పుతోనే హాఫ్ కప్పు వాటర్ని వేసుకున్నాను. ఈ కప్పుతోనే మనము మూడు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాం కాబట్టి అదే కప్పుతోనే ఒక కప్పు బెల్లం తురుము అయితే సరిపోద్ది. ఇప్పుడు ఇది ఒక బౌల్లోని కొంచెం వాటర్ తీసుకొని ఈ విధంగా చెక్ చేసుకోవాలండి. చూడండి, మరి ఉండలుగా బాల్ అయితే రావద్దు, కొంచెం జారుడుగా బాల్ వస్తే ఇది ఈ సిరప్ అనేది బాగా రెడీ అయిపోయినట్టు అనమాట. అంటే బెల్లం పాకం బాగా రెడీ అయిపోయినట్టు. ఇందులో ఇప్పుడు ఒక టీ స్పూన్ బటర్ని వేసుకొని, బటర్ లేకపోతే నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఒక టీ స్పూన్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. వేసుకొని బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న గవ్వలన్నీ కూడా ఇందులో బాగా కలుపుకోవాలి. ఈ మొత్తం బెల్లం పాకం అంతా బాగా పట్టించినట్టు బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ అలాగే హెల్దీ బెల్లం గవ్వలు అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి.